Hello guys, welcome back to our channel. ఏంటి చికెన్ అండ్ క్యాబేజ్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇవాళ ఒక స్పెషల్ రెసిపీ చేసుకోబోతున్నాం. క్యాబేజ్ చికెన్ కాదు, చూడండి చెప్తాను. కొంచెం కొత్తిమీర, రెండు పచ్చిమిరపకాయలు అండ్ ఒక్క ఉల్లిపాయ, హాఫ్ క్యారెట్, హాఫ్ క్యాప్సికమ్ తీసుకొని సన్నగా చాప్ చేసుకోవాలి నేను చూపించేటట్టు. అండ్ నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా పొట్టు తీసేసి సన్నగా చాప్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, కొత్తిమీర, ఉల్లిపాయ, గార్లిక్, క్యారెట్, క్యాప్సికమ్, పచ్చిమిరపకాయ అండ్ మెయిన్గా మనం చికెన్ కూడా సన్న సన్నగా పీసెస్ కట్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఈజీగా ఉడికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి సన్నగా డెఫినెట్గా కట్ చేసుకోవాలి. దాని తర్వాత నేను క్యాబేజ్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. వెనక ఉన్న పార్ట్ ఇట్ట ఇలా బుడపలాగా ఉంటుంది కదా, అది కట్ చేస్తే మనకి ఇలా లీఫ్ లాగా సపరేట్ అయ్యిద్ది. అది మనం చాలా జాగ్రత్తగా సపరేట్ చేయాలి, ఎందుకంటే ఇది చాలా క్రంచీగా ఉంటుంది కాబట్టి ఇరిగే ఛాన్సెస్ ఉంటాయి. చూడండి, నాకు ఈ కొంచెం బుడప వల్ల లోపల వైట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ వల్ల రావు లీవ్స్. సో ఆ పార్ట్ కట్ చేసేసి నేను ఇలా సపరేట్గా చేసి చూపిస్తున్నాను మీకు ఒక్కొక్క లీఫ్. చూడండి, ఇది చాలా జాగ్రత్తగా చేయాలి. ఇది చాలా క్రంచీగా ఉంటుంది కాబట్టి మనకి ఇరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో కేర్ఫుల్గా తీయండి. దీంట్లో మనం స్టఫ్ చేసి స్టఫింగ్ చేస్తే, ఫోల్డ్ చేస్తే ఇరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం దీన్ని ఏం చేయాలంటే బాయిల్ చేసుకోవాలి. Double boiled or direct boil అయినా చేసుకోవాలి. ఇప్పుడు బాయిల్ చేసే విధానం మనం చూద్దాం. ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని దాంట్లో వాటర్ వేసేసి, మన దగ్గర ఏదైతే చిల్లుడు గిన్నె ఉంటే అది పెట్టండి, లేకపోతే మన ఇడ్లీ పాత్ర అయినా పర్లేదు. సో నేను ఇప్పుడు తీసుకున్న ఈ లీవ్స్ అన్నీ దీంట్లో వేసేసి దాని మీద మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ నేను స్టీమ్ ఇస్తాను. అదర్వైజ్ అది కాదు, ఇంకో ప్రాసెస్ చెప్తాను. కొంచెం నీళ్ళు మరిగిన తర్వాత దాంట్లో లీఫ్ని ఒకటి రెండు వేసి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు మనం మెత్తని అవ్వనివ్వాలి. మెత్తగా అవుతే ఇలా తయారవుతాయి. సో ఇలా తయారైన దానికి ఈజీగా మనకి ఫోల్డ్ అయ్యే స్ట్రక్చర్ ఫామ్ అవుద్ది దీనికి. సో మనం ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చు అండ్ స్మెల్ కూడా రాదు, క్యాబేజ్ స్మెల్. చాలామంది తినరు క్యాబేజ్ స్మెల్ వస్తుందని. సో నేను ఏవైతే తీసుకున్నానో అది ఒక గిన్నెలో తీసుకుని ఆ ఇంగ్రీడియంట్స్ అంతా ఒక్కొక్కటి వన్ బై వన్ వేసుకోవాలి. కొత్తిమీర అండ్ ఉల్లిపాయలు, దాని తర్వాత క్యారెట్ వేస్తున్నా, దాని తర్వాత నేను సన్నగా తరుక్కున్న క్యాప్సికమ్ కూడా వేస్తున్నా, అండ్ దాని తర్వాత గార్లిక్ సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ మనకి చికెన్ వచ్చేసింది. నాన్ వెజ్ తినని వాళ్ళు వెజ్ వెజిటేరియన్స్ అయితే చికెన్ స్కిప్ చేసుకోవచ్చు. దాని తర్వాత white vinegar one teaspoon, two teaspoons of soya sauce వేయాలి.
అండ్ దాని తర్వాత సాల్ట్ వేయాలి. సాల్ట్ వేస్తేనే ఏ ఎన్ని ఇంగ్రీడియంట్స్ వేసినా సాల్ట్ వేయకపోతే మనకి టేస్ట్ రాదు. సో సాల్ట్ మాత్రం మర్చిపోకూడదు మనం. సో సాల్ట్ వేసిన తర్వాత నైస్గా మిక్స్ ఇవ్వాలి. మన హ్యాండ్తోనే ఇవ్వాలి. హ్యాండ్తో ఇస్తే చక్కగా మిక్స్ అవుతుంది. అదర్వైజ్ హ్యాండ్ యూస్ చేయను అంటే మనం స్పూన్ అయినా యూస్ చేయొచ్చు. బట్ నేను ఇక్కడ హ్యాండ్ అయితే యూస్ చేస్తున్నాను చక్కగా మిక్స్ అవ్వడానికి. సో ఈచ్ అండ్ ఎవ్రీ ఇది ముక్కకి పట్టాలి. దాని తర్వాత స్టఫింగ్ ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఇప్పుడు ఒక్కొక్క లీఫ్ తీసుకొని చాపింగ్ బోర్డ్ మీద దీని ఈ లీఫ్కి సరిపడా స్టఫింగ్ని మనం పెట్టాలి. చికెన్ స్టఫింగ్ ఏదైతే మనం రెడీ చేసుకున్నామో దీనికి ఫోల్డింగ్ విధానం చూడండి. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఇట్లా ఫోల్డ్ చేసి అండ్ కింద నుంచి పైకి రోల్ చేసుకుంటూ రావాలి ఇలా. లేదు ఇది ఊడే ఛాన్సెస్ ఉన్నాయంటే టూత్పిక్ అయినా పెట్టుకోవచ్చు దానికి గుచ్చి. ఇంకోటి చూపిస్తున్నా మీకోసం. సరిపడా స్టఫ్ పెట్టి లీఫ్లో అండ్ లెఫ్ట్ సైడ్ ఫోల్డ్ చేయాలి and at the same time right side కూడా ఫోల్డ్ చేసి అండ్ కింద నుంచి రోల్ చేసుకుంటూ రావాలి. సో నాకైతే టూత్పిక్ అవసరం లేదు, నేను చాలా జాగ్రత్తగా రీప్లేస్ ప్లేస్ చేశాను దాని మీద. చిల్లుడు గిన్నె మీద ఏదైతే రెడీ చేసుకున్నామో దాన్ని చిల్లుడు గిన్నెలో వేసుకున్న తర్వాత ఏదైతే వాటర్లో ఉడకపెట్టామో ఆ వాటర్ మీదే ఈ గిన్నెని పెట్టేసి దానిపైన మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు వదిలేయండి మీడియం ఫ్లేమ్లో. చూడండి ఉడుకుతాయి. Max hundred to hundred percent మనకి ఈ చికెన్ అయితే ఉడికిపోయిద్ది ఈ స్టీమ్లోనే. అండ్ మనకి ఈ క్యాబేజ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉడికిపోద్ది, ఎందుకంటే మనం హాట్ వాటర్లో వేసాం and the same time steam కూడా ఇచ్చాం. దాని తర్వాత కెచప్ అండ్ మైనీస్తో మీరు తింటే అదరహో. ఎవరైనా ఎప్పుడైనా ఏదైనా స్పెషల్ అడిగితే ఇలాంటి స్పెషల్ మీరు చేసి చూడండి, మీ మీద impression guarantee hundred percent. Thank you for watching this.